హరహర మహాదేవ శంభో శంకర అనే శివనామ స్మరణతో ఆలయాలన్నీ మారుమోగుతాయి ఈ కార్తీక మాసంలో. ఈ కార్తీక మాసంలో కోటి సోమవారం అనేది మరింత పవిత్రమైన రోజుగా భావిస్తారు. కార్తీక మాసంలో సప్తమి తిథి శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజును కోటి సోమవారం అని పిలుస్తారు. ఇది నక్షత్రాన్ని బట్టి నిర్ణయిస్తారు కాబట్టి ఏ వారం అయినా రావచ్చు. ఆ రోజు చేసే ఉపవాసాలు, పూజలు, దానాలు అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తాయని భావిస్తారు. అలాగే ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారము కూడా ఎంతో విశిష్టమైంది. కార్తీక సోమవారాలుగా వీటిని పిలుస్తారు. ఆ రోజుల్లో తెల్లవారుజామునే స్నానం చేసి నిత్య పూజ అనంతరం చేసే దీపదానం ఎంతో విశిష్టమైందని పెద్దల మాట. కార్తీక పురాణాన్ని పఠిస్తారు. నదీ స్నానాలను ఆచరిస్తారు. అభిషేక ప్రియుడైన శివునికి పంచామృతాలతో, నీటితో, బిల్వపత్రాలతో పూజిస్తారు. ఈ విధంగా పరమశివుణ్ణి భక్తితో ఆరాధించటం వలన మనోభీష్టాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. ప్రత్యేకించి ఈ రోజున ఉపవాస దీక్షలను ఆచరిస్తారు. సాధారణంగా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాలు కనబడిన తరువాత భోజనం చేయటం కార్తీక మాస ఉపవాస విధానాల్లో ఒకటి. దీనినే నక్తం అని కూడా అంటారు. అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసి నక్షత్ర దర్శనం చేసిన తరువాత ఉపవాస దీక్షను విరమిస్తారు. కొంతమంది భక్తులు కార్తీక మాసం మొత్తం కూడా ఈ దీక్షను ఆచరిస్తారు. ఈ విశిష్టమైన కార్తీక మాసంలో పవిత్రమైన సోమవారాలను, కోటి సోమవార వ్రతాలను ఆచరించి శివకేశవులను పూజించి ఆ భగవంతుని కృపకు పాత్రులవుతారు. సోమవారం అంటే చంద్రునికి సంబంధించిన రోజు కాబట్టి ఆ రోజు చంద్రుణ్ణి పూజించటం వలన మానసిక చికాకులు, అశాంతులు తొలగి మనశ్శాంతి లభిస్తుందని భక్తుల విశ్వాసం. భక్తులు ఏ విధంగా ఆ పరమశివుణ్ణి కొలిచినా, తమ శక్తి కొలది ఆరాధించిన ఆ బోళాశంకరుడు అందరినీ ఎంతో దయతో ఈ కార్తీక మాసంలో అనుగ్రహిస్తాడు.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.